Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే మన వీసా వీసారెడ్డి అంటే vijaya sai reddy, వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు ఎంపీ ఎవరైతే ఉన్నారో వీసారెడ్డి, ఈయన ట్విట్టర్లో ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. అది ఏంటి అని అంటే క్లియర్గా మాట్లాడుకుంటే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో బీజేపీలోకి విలీనమైపోతున్న టీడీపీ పార్టీ అని చెప్పి ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. అంటే మెయిన్గా చూసుకుంటే అంటే ఇప్పుడు కూటమిలో అధికారంలో ఉన్నది, ఇప్పుడు యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కూటమి ప్రభుత్వం అనుకుంటున్నాడో లేకపోతే ఆయన యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుకుంటున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మెయిన్గా చూసుకుంటే ఆయన చెప్పింది ఏదైతే మెయిన్ భాగంగా చూసుకుంటే విలీనం అయిపోతాడు, విలీనం అయిపోతుంది అనేది మెయిన్గా మనం మాట్లాడుకుంటే అది టీడీపీ కాదు, మేబీ వైఎస్ఆర్సీపీ అయి ఉంటుంది. అది కూడా బీజేపీలోకి కాదు, కాంగ్రెస్లోకి అయి ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే మెయిన్ ఫస్ట్ ప్రయారిటీ కింద మాట్లాడుకుంటే ఇప్పుడు మనకి ఏ పదవి లేదు, మనకి ఏ సపోర్టు లేదు, మనం ఒక అధికారంలో లేము అనుకునే ఫలమైతేనే మనం పార్టీ మారాలా, పార్టీ వీడాలా, లేకపోతే పార్టీనే విలీనం చేయాలనే ఆలోచనలు అయితే వస్తాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమిలో మెయిన్గా ఫస్ట్ లీడింగ్లో ఉన్నది టీడీపీ పార్టీ అరవై పర్సెంట్, janasena పార్టీ ముప్పై పర్సెంట్ అండ్ బీజేపీ పార్టీ పది పర్సెంట్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు లీడింగ్లో ఉన్నది కూటమి ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా లీడ్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఏదో సీఎం కింద వ్యవహరిస్తున్నాడు, మా పార్టీ ఏదో అధికారంలో ఉందన్నట్టు వీసారెడ్డి అంటే విజయసాయిరెడ్డి ఊహించుకుంటున్నట్టు ఉంది. అది చాలా పొరపాటు. కానీ యాక్చువల్లీ ఆయన చెప్పిన వ్యాఖ్యలు అయితే కరెక్ట్. ఏది కరెక్టు? విలీనం అయిపోతుంది అనేది మాత్రమే కరెక్ట్. కానీ ఎవరు ఎందులో విలీనం అయిపోతున్నారు అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కాంగ్రెస్లో విలీనం అయిపోతుంది. యాక్చువల్లీ వైఎస్ఆర్సీపీ పార్టీని పిల్ల కాంగ్రెస్ అని అంటారు చాలామంది. ఎందుకనంటే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తును కాపాడుకోవడం, అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అనేది తుంగలోకి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తును కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన శవ రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఒక ఎత్తు ఎదుగుదామని చెప్పి ప్లాన్ చేసిన దాంట్లో అందులో ఉన్న నాయకులందరూ కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు. అంటే ఏదైతే నేషనల్ పార్టీ ఉందో, ఇండియన్ కాంగ్రెస్ ఏదైతే ఉందో దానిలో నుంచి వచ్చిన నాయకులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నవాళ్ళు. అంటే ఇప్పుడు రేపొద్దున్న వైఎస్ఆర్సీపీ పార్టీ రాజీనామా, అందులో ఉన్న పార్టీలో పార్టీలో ఉన్న నాయకులు రాజీనామాలు చేసినా కానీ అందరూ విలీనం అయిపోయినా కానీ మెయిన్గా వాళ్ళ పుట్టినిల్లు ఏది అని అంటే కాంగ్రెస్ పార్టీ. అంటే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే విలీనం అనేది వాస్తవం, కానీ పిల్ల కాంగ్రెస్ని పెద్ద కాంగ్రెస్లో కలిపేస్తారు అనేది వాస్తవం. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేస్తారు అనేది వాస్తవం. ఆయన కరెక్ట్గానే చెప్పాడు, కాకపోతే ఏంటంటే పేర్లు తప్పు చెప్పాడు అంతే. అంటే యాక్చువల్లీ ఈయన కొంచెం మతి భ్రమించినట్టుంది. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఆయన మీద కొన్ని ఎలిగేషన్స్ అయితే వచ్చినాయి, ఇంకా అవి ఇంకా క్లియరెన్స్ అవ్వలేదు. ఎందుకంటే ఆయన దాదాపుగా అరవై ఏళ్ళ వయసులోనే మరి ఒక చిన్న బిడ్డకి ఆయన జన్మనిచ్చాడు అని అంటే మరి వీసారెడ్డి తాత మరి చాలా గట్టిపిండం అనేది చెప్పుకోవాలి మనం. ఏంటంటే అంటే గత నెల రోజులు కిందట సోషల్ మీడియా అంతా కూడా హల్చల్ ఆయనే. ఎందుకంటే ఏదైతే మాజీ దేవాదాయ శాఖ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాటిని కొంచెం సపోర్ట్ తీసుకొని ఓ బిడ్డకి తండ్రి అయ్యాడనంటే, ఆ వయసులో కూడా అంత చేసాడనంటే కుర్రోడు మంచి ఆటగాడే అని చెప్పుకోవాలి మనమైతే. యాక్చువల్లీ మరి ఎప్పుడు మరి అవన్నీ మర్చిపోయి ఈ రాజకీయం మీద ఈ మధ్యన ఫోకస్ చేస్తున్నాడో, ఈ మధ్యన మతి భ్రమించినట్టుంది. కాకపోతే విలీనం గురించి మాట్లాడుతున్నాడు. కానీ వైఎస్ఆర్సీపీ అనేది విలీనం ఖచ్చితంగా అవుతుంది. ఆల్రెడీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైము ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశాడో, ఆ ఢిల్లీ వెళ్ళిన ధర్నా టైంలోనే, జంతర్ మంతర్లో చేసిన ధర్నా టైంలోనే జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీకి టచ్లోకి వచ్చినట్టు, పార్టీలకి విలీనం కోసం కొన్ని చర్చలు జరిపినట్లు, అందులో మెయిన్గా వీళ్ళిద్దరి కి మీడియేటర్ కింద వర్క్ చేసింది vijaya sai reddy అనేటట్టు అయితే కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. అది వందకు వంద శాతం నిజమైతే మాత్రం పిల్ల కాంగ్రెస్ని తీసుకెళ్ళి పెద్ద కాంగ్రెస్లో కలిపేయడం అయితే మాత్రం ఖాయం.